అంటున్నారు వాళ్ళు. ఆ అబ్బాయి డబ్బులు ఇద్దరా ఇద్దరు లేకపోతే చిరాకు చేశారు.
అంతే. నువ్వు మాట్లాడుకో, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇప్పుడు నేనంటే ఆ విషయం చెప్పు.
నువ్వు అసలు నన్ను పిలిచిందా? ఆయన పేరేంటి?
దేవే.
దేవి గారు. ఆయన పేరు సంజయ్. ఆయన పేరు నాకు గుర్తు రాదు. నాకు వచ్చిన ఆయన పేరేంటే
రవి గారా? ఇందాక మీరు డబ్బులు ఇచ్చిన ఆయన పేరు చెప్పారు కదండి,
మీకు ఎంత ఇస్తానని చెప్పి తీసుకెళ్లారమ్మా?
ఆయన పేరేంటి?
250.
ఇవ్వలేదా?
ఎవరో?
నా లిస్ట్ ఇచ్చారండి, ఇంకో 50 మంది లిస్ట్ ఇవ్వలేదు.
డబ్బులు ఇచ్చిన ఆయన పేరేంటి?
అరవింద్.
ఓ అరవింద్ గారు, అరవింద్ గారు.
అరవింద్ గారు కేకేస్తారు.
నీకు ఫోన్ చేసింది అరవింద్ గారు.
అరవింద్ గారు నన్ను జనాన్ని పోగు పెట్టమన్నారు అరవింద్ గారు. ఇప్పుడు వరకు కూడా మొత్తం పోలేదండి దగ్గర
ఇప్పుడు అన్నం వండి పెట్టలేదు, ఇప్పుడు తీసుకెళ్తే మా మొగుడు మూడు కొడతారు. ఈ రకంగా చేస్తున్నారు.
మనం ఆర్డర్ లిస్ట్ పెట్టమంటే పెట్టు అంతే. ఆయన పంపించాడా? నేను పంపించాడా?
వచ్చా. ఆ వేరే పిల్లడికి నా డబ్బులు ఇచ్చే 1000 రూపాయలు ఫీజులు కట్టించుకోమని నేను వచ్చే డబ్బులు అడిగా. అక్కడ డెబ్బైట్లో డబ్బులు ఇచ్చేసారంట. ఏరే వాళ్ళు తెలిసాక డబ్బులు వాళ్ళు ఫోన్ చేసి కొంచెం ఆయన అడుగుండి నాకు ఈ మీటింగ్లో ఉన్నానని చెప్తే వాళ్ళు అన్నారు, నేను అడిగిస్తున్నా నువ్వు కంగారు పడుకో, నువ్వు కేకేస్తుందని వెళ్ళి దాన్ని లాగంటున్నారు. కేకేస్తాను నన్ను లాగుతారా? దేనికి లాగుతారు? నేను సెంటర్లో కూర్చున్నాం. మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదండి. మేము వెళ్ళిన వాళ్ళకి డబ్బులు కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదండి. మాకు డబ్బులు ఇస్తారా ఏం చేస్తారో మీకు నమస్కారం చేస్తున్నానని చెప్పండి సార్.
నేను అన్నాక ఈయనే కదండి అట్టేసారంటే
ఆయన పేరేంటి? సెందు గారండి, ప్రెసిడెంట్ సెందు,
ఆ డబ్బులు మొత్తం ఇచ్చాను అంటున్నారు.
ప్రెసిడెంట్ గారు సెందు గారండి.
మళ్ళీ ఇంకొక అబ్బాయికి ఇచ్చానని కాదు, వార్త మాట్లాడుతాను ఆయన.
అవునండి. మేము తెలుసుకోండి, కొంచెం మా సాయం చేస్తారండి, మమ్మల్ని ఏదైనా చేయమంటారు ఒకసారి చెప్పండి. ఓకే అండి, ధర్నా చేసుకుంటామండి మేము.
మాది బీసీ డ్రైవర్స్ కాలనీ. మమ్మల్ని బీజేపీ పార్టీ వాళ్ళు మీటింగ్ అని తీసుకెళ్లారు. నన్ను ఎండలో తిప్పారు, మొత్తం కొత్తగూడెం తిప్పారు. మీటింగ్ తీసుకెళ్ళి డబ్బులు ఇస్తా అని చెప్పి డబ్బులు ఇవ్వలేదు. అడుగుతుంటే ఇవాళ రేపు అన్నారు. ఈ రోజు కూడా అశ్వారావుపేటలో మీటింగ్ అయితే మీటింగ్ వెళ్ళాం. అది కూడా ఎండలో తిరిగాం, పాంప్లెట్ పంచి అన్ని చేసాం, అవి కూడా డబ్బులు ఇవ్వలేదు.
ఇవ్వలేదు అది.
అడిగితే ఇవాళ రేపు ఇప్పుడు ఇప్పుడు వస్తా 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 అన్నారు తప్ప డబ్బులు అయితే ఇవ్వలేదు.
ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నాను అంటారు. ఇప్పుడు మళ్ళీ 30 మంది డబ్బులు రాత్రి వాళ్ళు వచ్చారు కానీ మీటింగ్కి ఆ డబ్బులు అంటే మీ 100 మందికి డబ్బులు
ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తట్లేదు, ఫోన్లు బిజీ వస్తున్నాయి.
ఇవ్వలేడు.
మేము డబ్బులు అడుగుతుంటే ఆస్తులు అమ్మేవాళ్ళ అయ్యమ్మా ఇవ్వాలంటున్నప్పుడు డబ్బులు అయితే ఇవ్వట్లేదు. డబ్బులు గట్టి అడిగితేనేమో మేము ఆస్తులు అమ్మేవాళ్ళ అంటున్నారు, అయ్యే వాళ్ళ ఇవ్వాలంటున్నప్పుడు డబ్బులు అయితే ఇవ్వట్లేదు.
30 మందికి ఇవ్వలేదు, మీ లిస్ట్ డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు ఏదో 30 మంది డబ్బులు కూడా ఇవ్వలేదు. మీ వాడు
అది వ్యాన్ డ్రైవర్కి కూడా డబ్బులు ఇలా డబ్బులు అడిగితే ఇంకా ఏం రా చెప్పట్లేదు, ఇవ్వట్లేదు.
ఇవన్నీ ఇస్తారు
దాని పేరు చెప్పనా?
ఎంత ఇస్తా అని చెప్పారు?
300 అన్నం పెట్టి అన్నం పెట్టారని చెప్పింది అబద్ధం.
300 ఇస్తా అన్నారు మనిషికి. అన్నం పెట్టి మొత్తం పెట్టి అన్నం పెట్టారు. 300 ఇస్తా అన్నారు. అడుగుతుంటే ఇవాళ రేపు ఇవాళ రేపు అంటున్నారు. డబ్బులు అయితే చేతికి ఇంకా.
మన డబ్బులు కానీ రిస్క్ పెట్టారని చెప్పి
ఈ రోజు మీటింగ్ కూడా ఇంకా డబ్బులు ఇవ్వలేదు.
వెళ్ళిపోతే పైకి మరి మన డబ్బులు రావాలిగా.
ఈ రోజు కూడా మీటింగ్ అయింది పేటలో, డబ్బులు ఇలా.
మరి.